KBR news కి స్వాగతం.
ఆదోని డివిజన్ కర్నూలు జిల్లా గుడిసె ఆది కృష్ణమ్మ అక్క సేవా సైన్యం ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో నాగరత్నహల్లి గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా బస్టాండ్ మరియు డ్రైనేజీని క్లీన్ చేయడం జరిగింది. గ్రామస్తులతో మాట్లాడితే గత ఐదు సంవత్సరాలుగా క్లీన్ చేయడం లేదని చెప్పారు. పల్లెటూరు అంటేనే స్వచ్ఛతకు మారుపేరు. ఇలాంటి పల్లెటూర్లు గ్రామాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం మన అందరి బాధ్యత. డ్రైనేజీలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే రోగాలు దరిచేరవు. ఈ విధంగా ప్రజలను చైతన్యపరుస్తూ గుడిసె కృష్ణమ్మ అక్క సేవా సమితి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె ఆది కృష్ణమ్మ, ex sarpanch Z P T C Ram, P D O sarpanch, ex Z P T C Ram Bheem Naidu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము నానత్పల్లి గ్రామానికి రావడం జరిగింది. అంటే ఆది గుడిసె కృష్ణమ్మ సేవా సంఘం తరఫున రావడం జరిగింది. ఈ సంఘానికి అధ్యక్షులుగా రవి, నానత్పల్లి రవి, ఉపాధ్యక్షులుగా రాఘవరెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక వంద మంది వరకు ఈ గ్రామానికి రావడం జరిగింది. గ్రామానికి రావడం జరిగింది. ఈ మేము రావటం వల్ల ఈరోజు బస్ స్టాండ్ కానీ అయిన తర్వాత సర్పంచ్, ఈ ఊరు సర్పంచ్ కూడా, సర్పంచ్, సెక్రటరీ వాళ్ళందరూ స్పందించి గ్రామాన్ని నీట్గా చేయడానికి ముందుకు రావడం జరిగింది. దీంట్లో భాగంగా మేము కూడా వాళ్ళకి సహకరించి విలేజ్ని నీట్గా చేయడం జరుగుతూ ఉంది. అంటే గ్రామం నీట్గా ఉండటం వల్ల రోగాలు రాకుండా ఉంటుందనే ఉద్దేశంతోన గుడిసె కృష్ణమ్మ గారు అనుమతిస్తే ఈరోజు ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇదే విధంగా మేము ఇది రెండవ విలేజ్, ఒకటి మొదటిగా కబ్డి గ్రామము, రెండోది నానత్పల్లి గ్రామంలో పాల్గొనడము జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా పదహైదు రోజులకు ఒక తూరి, ఇరవై రోజులకు ఒక తూరి ఒక గ్రామాన్ని ఎంచుకొని అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ భారత్ కింద పాల్గొని ఆ విలేజ్ని నీట్గా పరుస్తామని మేమందరము ఈ ఈ అవకాశం ఇవ్వడం వల్ల అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, ఎక్స్ఎంపీపీ, ఆదోని మండలం.